Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, సార్ మాకు ఇట్లా కొంచెం వీక్నెస్ ఉన్నాయి, నరాల బలహీనత ఉంది, దీనికి అశ్వగంధ చూర్ణాన్ని వాడచ్చా అని చాలా మంది కూడా అడుగుతుంటారు. కేవలం అశ్వగంధ చూర్ణం వల్లనే ఇలాంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా సాల్వ్ కాదు. సో ఈ అశ్వగంధ చూర్ణం అనేది వేటి వేటికి పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది అన్న దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ముఖ్యంగా ఈ అశ్వగంధ చూర్ణాన్ని చాలా రకాల సమస్యలకు మనం వాడుకోవచ్చు. కేవలము సెక్సువల్ సంబంధించిన సమస్యలే కాకుండా ఎన్నో రకాల సమస్యలకు కూడా దీన్ని వాడుకోవచ్చు. ముఖ్యంగా ఈ అశ్వగంధ చూర్ణాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే వీర్య వృద్ధి చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. దీన్ని చేయవలసిందల్లా ఏంటంటే ఈ అశ్వగంధ చూర్ణాన్ని ఏదైతే ఉందో ఈ కొద్దిపాటి పాలలో కొద్ది కండ చక్కెర ఇలాంటివి వేసుకుంటూ మనం రోజు కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే వీర కణాల సంఖ్య ఉన్న వారికి వీర కణాల సంఖ్య పెరగడానికి సహాయపడుతుంది. కేవలం సహాయపడుతుంది మాత్రమే, కానీ కంప్లీట్ గా దాని మీదనే ఆధారపడి మనం వీర కణాలన్నిటి పెరగడం కష్టం. ఇకపోతే కొంతమందికి మొండి వ్రణాలు అంటే దెబ్బలు తాకి త్వరగా నయం కాని ఉంటారు. అలాంటి వారికి కూడా ఈ అశ్వగంధ చూర్ణాన్ని కొద్దిగా నీటిలో తలిపి గనక పట్టిలాగా వేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి దెబ్బలు కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది కూడా జరుగుతుంది. ఇంకా కొంతమందికి లింగ దోషాలు అంటే లింగం పైన కురుపులు, పొక్కులు, మంట, దద్దులు, దురద, ఎలర్జీ ఇలాంటి చాలా మంది కూడా అవుతుంది. ఇలాంటి వారు కూడా ఆ కొద్దిపాటి నీళ్ళలో ఈ అశ్వగంధ దుంపను కానివ్వండి, లేదంటే పొడిని కానివ్వండి, గంధంలాగా తయారు చేసి పైన లేపనంలాగా రోజు కనుక రాసి మళ్ళీ కడుగుతూ ఒక రెండు మూడు గంటల తర్వాత కడుగుతూ ఉన్నట్లయితే, లేదా రాత్రి పడుకునే ముందు రాసుకొని తెల్లారి స్నానం చేసినట్లయితే కనుక ఈ వీక్నెస్ కానివ్వండి, లింగ సంబంధిత దోషాలు కానివ్వండి తగ్గిపోయి మంచి బలాన్ని చేకూర్చడానికి, లింగాన్ని మంచి బలాన్ని చేకూర్చడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా స్త్రీలలో స్త్రీలో కనుక ఈ అశ్వగంధ చూర్ణాన్ని కొద్దిగా ఒక పావు లీటర్ నీటిలో, పావు లీటర్ కన్నా కొద్దిగా ఎక్కువ నీటిలో కనుక తీసుకొని ఒక రెండు చెంచాలంత వేసి బాగా కాచి వడబోసుకొని అంతే సమానంగా కనుక పాలు మళ్ళీ కలుపుకొని కొద్దిగా కండ చక్కెర కలుపుకొని ప్రతిరోజు కనుక తీసుకుంటున్నట్లయితే స్త్రీల యొక్క గర్భ దోషాలు, పీసీఓడి సమస్య కానివ్వండి, అంటే తర సరిగ్గా తరిగా రాకపోవడం, లేకపోతే డేట్ రెగ్యులర్గా రాకపోవడము, సరిగా ఉండకపోవడం, ఎక్కువ బ్లీడ్ అవ్వడం, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే పూర్తిగా కూడా తగ్గిపోతుంది. అంతేకాకుండా కొన్ని పరిశోధనల్లో సంవత్సరానికి కనీసం రెండు నుంచి మూడు నెలలు కనుక ఈ అశ్వగంధ చూర్ణాన్ని ప్రతిరోజు ఎవరైతే పాలతో తీసుకుంటారో వారి యొక్క రోగ నిరోధక శక్తి అనేది విపరీతంగా పెరిగి వారికి అంటే దాదాపుగా ఎలాంటి హెల్త్ సంబంధించినటువంటి సమస్యలు కూడా రాకుండా ఉంటాయని కూడా దీని ద్వారా చెప్పడం అనేది జరిగింది. ఇకపోతే ఆ ఈ సంభోగ శక్తితో బాధపడుతున్న వారు మీరు ఏం చేయాలంటే కేవలం అశ్వగంధ కాకుండా దీంతో పాటు దానిమ్మ పూల చూర్ణం అని కూడా లభిస్తుంది. లేదంటే మనకు దానిమ్మ పూలు అవైలబుల్ ఉంటే ఎండబెట్టి చూర్ణం చేసుకొని వీటిని సమానంగా కలుపుకొని కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు ఈ వీర్యకణాల సంఖ్య అనేది పెరగడమే కాదు, మంచి లైంగిక సామర్థ్యము, పటుత్వాన్ని పెంచడానికి కూడా ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా స్త్రీలలో వచ్చేటువంటి వైట్ డిశ్చార్జ్ అంటే తెల్ల బట్ట, చాలా మంది స్త్రీలు కూడా ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారు. దీనివల్ల పురుషులకు కూడా కొంతమందికి ఇన్ఫెక్షన్స్ రావడం, దురద, ఎలర్జీ రావడం జరుగుతుంది. ఈ తెల్ల బట్ట వైట్ డిశ్చార్జ్ ఏదైతే ఉంటుందో చాలా మంది కూడా స్త్రీలు ఎన్నో రకాలైనటువంటి చిట్కాలు కానీ మెడిసిన్ వాడినప్పటికీ కూడా తగ్గదు. బట్ మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే ఈ అశ్వగంధ చూర్ణం ఏదైతే ఉంటుందో ఈ అశ్వగంధ చూర్ణాన్ని కొద్దిపాటి పటిక పటిక బెల్లం అని మనకు బయటకు లభిస్తుంది, పటిక దొరుకుతుంది, పటిక వేరు పటిక బెల్లం వేరు. పటికను కనుక కొద్దిగా కలుపుకొని ప్రతిరోజు మీరు పాలతో కనుక రోజుకు ఒక చెంచాడు మోతాదులో రెండు పూటలు, రోజుకు రెండు పూటలు కనుక తీసుకుంటున్నట్లయితే ఈ వైట్ డిశ్చార్జ్ అనేది పూర్తిగా. సో ఈ విధంగా ఈ అశ్వగంధ అనేది ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని క్యూర్ చేయడానికి ఉపయోగపడుతుంది. చాలా మంది కూడా చేసే మిస్టేక్ ఏంటంటే కొద్దిగా నరాల బలహీనత రాని, కొద్దిగా sexual problems కానివ్వండి, కొద్దిగా వీక్ అయినట్టు కాగానే చాలా మంది షాప్కి వెళ్ళడం, నాకు అశ్వగంధ ట్యాబ్లెట్లు ఇవ్వండి, అశ్వగంధ పొడి ఇవ్వండి, అవి వాడుకుంటామని చెప్పేసి చాలా మంది కూడా తీసుకుంటుంటారు. కొంతమంది శిలాజిత్ కూడా వాడుతుంటారు. అయితే కేవలము అశ్వగంధతో మాత్రమే ఈ సమస్యలు అనేటివి క్యూర్ కావు. అది కేవలము కొద్దిపాటి పటుత్వాన్ని కానివ్వండి, కొద్దిగా బలాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. బట్ దానితో పాటుగా మనము ఏదైనా సరే ఇలాంటివి వాడేటప్పుడు ఖచ్చితంగా పథ్యం అనేది పాటించాలి. నేను రోజు ఉదయం అశ్వగంధ చెంచాడు వేసుకొని తాగుతాను, రాత్రి చెంచాడు వేసుకొని తాగుతాను, మధ్యాహ్నం మందు కొడతాను, రాత్రి చికెన్ మటన్ తింటాను, పులుపులు తింటాను, అన్ని తింటాను, అయినా నాకు ఏమి ప్రయోజనం లేదు, నాలుగు ఆరు నెలల నుంచి వాడుతున్నా అంటారు. సో ఏదైనా ఆయుర్వేదం మెడిసిన్ వాడేటప్పుడు దీనికి సంబంధించినటువంటి పూర్తి పథ్యం వివరాలు కానివ్వండి, దాన్ని వాడే విధానం కానివ్వండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక అర చెంచాతో వేసుకుంటారు. అర చెంచా వేసుకుంటే నాకు ఏం తెలుస్తలేదు పది రోజులలో అని చెంచా వేస్తారు. చెంచా చేసినాక ఏం తెలుస్తలేదు అని రెండు పూటలు వాడతారు. ఇట్లా డోస్ పెంచుకోవడం వల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ రావడమే తప్ప దానివల్ల ప్రయోజనం కరెక్ట్గా ఉండదు. కాబట్టి ఇలాంటి విషయాలలో ఖచ్చితంగా అనుభవజ్ఞులైనటువంటి డాక్టర్ల పర్యవేక్షణలో మీ శరీర తత్వానికి మీ వయసుకు సూటబుల్ అయ్యే విధంగా మెడిసిన్స్ వాడుకుంటూ అండ్ మీన్స్ ఇలాంటి ప్రయోగాలు చేయడం అనేది చాలా అత్యుత్తమం అవుతుంది. సమస్యలు తీవ్రంగా ఉంటే కేవలం చిట్కాల వల్ల, ఏదో అశ్వగంధ లేదంటే శిలాజిత్ వల్ల సమస్యలు పూర్తిగా సమస్య పోవు. దానికి సంబంధించినటువంటి కారణాలను కూడా మనం తెలుసుకోవాలి. చాలా మంది కూడా నేను అదే చెప్తుంటాను, యూట్యూబ్లో కొడతారు లైంగిక సామర్థ్యం రాగానే దాన్ని ఓపెన్ చేస్తారు, అది ఒక నిమిషం రెండు నిమిషాలు ఉంటుంది, ఆ చిట్కా కలుపుకోండి, ఇది తినండి, రోజు తినండి, మీరు ఫుల్ అవుతుంది, రోజు పదిసార్లు చేస్తారు, అది ఇది అని మస్తు వస్తాయి. నేను కూడా చూస్తూ ఉంటాం. బట్ ఫస్ట్ మనం చేయవలసిందల్లా ఏంటి అని అంటే ఈ సమస్య రావడానికి గల కారణాలు ఏంటో మనం తెలుసుకొని దానికి సంబంధించినటువంటి సమస్యలు రాకుండా ముందుగా తలెత్తకుండా ఫ్యూచర్లో ఇలాంటివి రాకుండా మనం దాన్ని కంట్రోల్ చేసుకున్న తర్వాత ఏ విధంగా మనం పటుత్వాన్ని పెంచుకోవాలని అనుభవజ్ఞ డాక్టర్ల సలహాల మేరకు మాత్రమే మీరు వాడుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. చాలా మంది అంటారు కిడ్నీలు ఖరాబ్ అవుతాయి అంటారు సార్, లివర్ ఖరాబ్ అవుతాయి అంటారు. ఎందుకు ఖరాబ్ అవుతాయి అంటే డాక్టర్ల పర్యవేక్షణ లేకుండా చిట్కాలు మీ ఇష్టం ఉన్నట్టుగా యూట్యూబ్లో చూసి మీకు ఇష్టమైన మోతాదులో వాడుకోవడం వల్ల సమస్యలు వస్తాయి. లేకపోతే ఎందుకు సమస్యలు అయితే అలా అయితే ఆయుర్వేద డాక్టర్లు అందరూ ఎందుకు ఇంకా కాబట్టి ఏదైనా కూడా డాక్టర్ల పర్యవేక్షణలో ఇలాంటి ప్రయోగాలు చేయడం వల్లనే మీకు కరెక్ట్ రిజల్ట్ రావడం తెలుస్తుంది. ఓకేనా? సొంత ప్రయోగాలు యూట్యూబ్లో చూసి, వెబ్సైట్లలో చూసి, ఇలాంటివన్నీ చూసి ప్రయోగాలు మాత్రం చేయకండి. తప్పకుండా మీకు మంచి జరగాలి అంటే డాక్టర్ల పర్యవేక్షణలో మెడిసిన్ వాడితేనే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా రిజల్ట్ అనేది పర్మనెంట్గా రావడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో ఏదో చిన్న చిన్న వాటికి కూడా అనవసరంగా బెంబేలు ఎత్తిపోయి చిట్కాలు అనేవి ఇష్టం ఉన్నట్టుగా వాడడం మాత్రం చేయకూడదు. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అంతేకాకుండా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నేరుగా మమ్మల్ని సంప్రదించండి. ఫోన్ ద్వారా కానివ్వండి, ఫోన్ కాకపోతే వాట్సాప్ ద్వారా కానివ్వండి, పైన నెంబర్ స్క్రోల్ అవుతుంటాయి. సో వాటిని సంప్రదించి కూడా మీరు మెడిసిన్ కూడా వాడుకోవచ్చు. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మా వద్ద అన్ని రకాల మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. అతి తక్కువ ధరలకే అందరికీ కూడా అందిస్తూ ఉంటాము. సో నేరుగా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా యొక్క Address కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. Thank you.